కాన్ఫిడెన్స్ కాదు, రిక్వైర్మెంట్ అట్లా ఉంది. చాలా రోజుల నుండి మొత్తం ఆ, గందరగోళం అయిపోయింది రాష్ట్రం పరిస్థితి. మళ్ళీ ఆంధ్రలో శ్రీకాకుళం అన్న.
ఎక్కడ మీది ఆంధ్రాలో? శ్రీకాకుళం. సో జగన్ గారి ప్రభుత్వంలో ఏమి అన్యాయం జరిగింది, ఏమి మైనస్లు ఉన్నాయని చెప్తారు?
అంటే డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అంతే.
డెవలప్మెంట్ లేదు,
సంక్షేమం చూస్తారు కానీ డెవలప్మెంట్ లేదు. బాబు గారు వస్తే రెండు నడిపిస్తారు కాబట్టి బాబు గారు రావాలి,
అటు సంక్షేమం ఇటు అభివృద్ధి బ్యాలెన్స్ చేస్తారా?
రెండు కావాలి. ఎస్, అంతే.
ఓకే, ఆ బ్యాలెన్స్ అనేది ఇక్కడ లేదా వైసీపీ ప్రభుత్వంలో?
ఎక్కడ వైసీపీలో లేదు.
ఉద్యోగాలు, కంపెనీస్ ఇవన్నీ బాబు గారు వస్తే ఆబ్వియస్లీ వస్తుందా?
ఇంతకుముందు వచ్చినవి కూడా పోయాయి కదా, మళ్ళీ రావాలంటే బాబు గారు రావాలి.
మళ్ళీ జగన్ గారు వస్తే ఎలా ఉంటుంది అంటారు?
జగన్ గారు వస్తే మరి చెప్పలేం, ఇప్పుడే ఘోరంగా ఉంది పరిస్థితి, ముందు ముందు మరి ఏం చెప్పలేము.
సరే, ఓకే అన్న. ఇంకోటి ఏంటంటే లోకేష్ అన్ లోకేష్ గారు రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పొత్తులో ఉన్నారు కదా టీడీపీ జనసేన, సో ఖచ్చి పొత్తులో ఉన్నా సరే బాబు గారే సీఎం అభ్యర్థి, దానిలో డౌట్ లేదు, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విషయం తెలుసు అని చెప్పేసి చెప్పారు.
అవునండి,
సో టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు, కొంతమంది అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా సీఎం అభ్యర్థి లే పవన్ కళ్యాణ్ గారే ఈసారి మా ఊరికి సీఎం చేస్తారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మీరు ఎవరు సీఎం అభ్యర్థికి ఎవరు కరెక్ట్గా ఉంటే బాగుంటుంది?
పవన్ కళ్యాణ్ కూడా క్లియర్ ఉంది కాబట్టి తను సైలెంట్గా ఉన్నారండి. మిగతా కింద ఉన్న నాయకులు మొత్తం గోలగోల చేస్తున్నారు కాబట్టి క్యాపబుల్ ఎవరనేది పవన్ కళ్యాణ్ కూడా కూడా తెలుసు. కొంచెం సీట్లు మేబీ క్యాబినెట్లో సీట్ తీసుకుంటారు కానీ సీఎం పదవి తనైతే అడగరు. కిందున్న నాయకులు ఊరికే తన ఓవర్ యాక్షన్ చేస్తున్నారు తప్ప బాబు గారే ఉండాలి, బాబు గారు వస్తేనే బాగుపడుతుంది. ఆ సంగతి పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు కాబట్టి సీట్లు అనేవి ఓట్లు అనేవి I mean divide అవ్వకుండా చూసుకోమని చూసుకుంటున్నారు వాళ్ళు.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారి సీఎం అభ్యర్థి చే ఉండకూడదని మీరు అనుకుంటున్నారు? అంటే
అంటే తను కొంచెం షార్ట్ టెంపర్డ్ ఉంటారు, ఇమీడియట్గా నిర్ణయాలు తీసేసుకుంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే కరెక్ట్గా యాప్ట్ ఉంటుందని తెలియదు అనమాట. బాబు గారు అయితే ఇంతకుముందు చాలా ఇయర్లు చేశారు, అపోజిషన్లో ఉన్నారు కూడా కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే
బాబు గారికి ఆవేశం కాదు ఆలోచన ఉంటుంది అంటారా?
అది అంతే, అంతేనండి.
Okay, one seventy five seats ఉన్నాయి టీడీపీ ఏపీలో. నెక్స్ట్ ఎలక్షన్స్లో టీడీపీ జనసేన ఎన్ని వస్తే, వైసీపీ ఎన్ని వస్తే గెస్ట్ చేయండి.
వన్ ఫిఫ్టీ రావాలని కోరుకుంటున్నాను నేను, టీడీపీ ప్లస్ జేఎస్పీ అంతే.
అవునా? అంత భారీ మెజార్టీ వస్తుంది ఈసారి?
అంటే ఓట్స్ డివైడ్ అవ్వవు కదా, సో రావాలని కోరుకుంటున్నాం మనం.
మరి వాళ్ళు one seventy five one seventy five అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
ఎవరది అంటే ఓడిపోతారేమో తెలియదు మరి. Thank you.
<laughs> Dream.